గర్భం కన్ఫర్మ్ అయ్యింది, చాలా సంతోషం. కానీ సడన్గా ఓ పెళ్లికో చిన్న ట్రిప్కో వెళ్ళాలి. అప్పుడే మొదలవుతాయి డౌట్స్. ముఖ్యంగా ఆ మొదటి 3 నెలల్లో ప్రయాణం చేయొచ్చా? ఈ ప్రశ్న చుట్టూ బోలెడన్ని భయాలు, అపోహలున్నాయి కదా. వాటన్నిటినీ పక్కన పెట్టి సైన్స్ ఏం చెప్తోందో క్లియర్గా చూద్దాం రండి.
అసలు పాయింట్ ఇదే. గర్భం దాల్చిన మొదటి 3 నెలల్లో ప్రయాణం సేఫా కాదా? ఈ ఒక్క ప్రశ్న చాలు కాబోయే తల్లిదండ్రుల్ని తెగ ఆందోళనకు గురిచేస్తుంది. కాని దీనికి సమాధానం మనమనుకున్నంత భయపడాల్సిన విషయం కాకపోవచ్చు.
ఒక పక్కేమో తరతరాలుగా మన పెద్దవాళ్లు చెప్పే మాటలు, వాళ్ల అనుభవాలు, అయ్యో అలా వెళ్ళకూడదు, జాగ్రత్త లాంటి హెచ్చరికలు. ఇంకో పక్కేమో డాక్టర్లు, సైన్స్ చెప్పే నిజాలు. మరి ఈ రెండింటిలో ఏది నమ్మాలి? అసలు వాస్తవమేంటో తేల్చేద్దాం.
రైట్, ఇక మొదలుపెట్టుదాం. ఇక్కడ మన ఉద్దేశం కేవలం సమాచారం ఇవ్వటమే కాదు, అనవసరమైన టెన్షన్ తగ్గించి సరైన నాలెడ్జ్తో కాన్ఫిడెన్స్ ఇవ్వటం. సో భయాలు పక్కన పెట్టి ఫ్యాక్ట్స్ ఏంటో చూద్దాం.
సరే, ఫస్ట్ రోడ్ ట్రావెల్ గురించి మాట్లాడుకుందాం. కార్లోనో ఆటోలోనో వెళ్తున్నప్పుడు ఠక్కున గతుకుల రోడ్డొస్తే చాలు, మనసులో ఒకటే దడ, ఆ కుదుపులకి లోకల బేబీకేమైనా అవుతుందా అని. ఇది చాలా కామన్గా వచ్చే డౌట్.
సూటిగా అడిగితే, గతుకుల రోడ్మీద ఆటోలో వెళ్తే వచ్చే జర్క్స్ బేబీకి ప్రమాదమా? ముఖ్యంగా మన రోడ్ల పరిస్థితి తెలిసిన ఎవరికైనా ఈ డౌట్ రావడం చాలా చాలా సహజం. మరి దీని వెనక్కున్న సైన్స్ ఏంటో చూద్దాం. ఇక్కడే మన బాడీ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో అర్థమవుతుంది. అదే ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్, అంటే ఉమ్మనీరు అనమాట. ఇది బేబీ చుట్టూ ఉండి ఒక న్యాచురల్ షాక్ అబ్జార్బర్లాగా పనిచేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే బయట నుంచి వచ్చే చిన్న చిన్న కుదుపుల్ని బేబీ దాకా చేరకుండా ఒక సేఫ్టీ కుషన్లా కాపాడుతుంది.
అంటే బేబీ ఆల్రెడీ ఒక స్ట్రాంగ్ మజిల్స్ ఉన్న గర్భాశయంలో దాని చుట్టూ ఈ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనే వాటర్ కుషన్తో చాలా సేఫ్గా ఉంటుంది. చూసారా, ప్రకృతి బేబీని కాపాడటానికి ఎంత పర్ఫెక్ట్ సిస్టమ్ని క్రియేట్ చేసిందో.
సో దీన్ని బట్టి మనకు క్లియర్గా అర్థం కావాల్సిన విషయం ఒకటుంది. మామూలు రోడ్ జర్నీలో వచ్చే కుదుపుల వల్ల గర్భస్రావం అయిపోతుందనేది 100% అపోహ మాత్రమే. మరి అసలైన ప్రమాదమెప్పుడు? ఏదైనా పెద్ద యాక్సిడెంట్ జరిగి బాడీ మీద గట్టిగా దెబ్బ తగిలినప్పుడు మాత్రమే రిస్కుంటుంది.
కాబట్టి కుదుపుల గురించి టెన్షన్ పడే బదులు కార్లో వెళ్లేటప్పుడు మనం తీసుకోవాల్సిన అతి ముఖ్యమైన సేఫ్టీ స్టెప్ ఏంటంటే సీట్ బెల్ట్ని సరిగ్గా పెట్టుకోవడం. ల్యాప్ బెల్ట్ పొట్టమీదకి రాకూడదు, పొట్ట కిందకి హిప్బోన్స్ మీదుగా ఉండాలి. ఇక షోల్డర్ బెల్ట్ ఛాతీ మధ్యలో నుంచి వెళ్ళాలి. ఇది తల్లికి బిడ్డకు ఇద్దరికీ ప్రొటెక్షన్. ఇంకా రోడ్ జర్నీని కొంచెం కంఫర్టబుల్గా చేసుకోవాలంటే ఇవిగోండి కొన్ని సింపుల్ టిప్స్. ఆటోలో అయితే మధ్యలో కూర్చుంటే ఊపు కొంచెం తక్కువగా అనిపిస్తుంది. స్పీడ్ బ్రేకర్ల దగ్గర కాస్త స్లోగా వెళ్లమని డ్రైవర్కి చెప్పడానికి అస్సలు మొహమాట పడొద్దు.
ఇక వాంతులు, వికారం లాంటివుంటే నిమ్మ తొక్కలు వాసన చూడటం హెల్ప్ చేస్తుంది. మరి ఇబ్బందిగా అనిపిస్తే జర్నీకి ముందే డాక్టర్ని అడిగి ప్రెగ్నెన్సీలో సేఫ్ అయిన మెడిసిన్ తీసుకోవడం బెస్ట్. రైట్, రోడ్ ట్రావెల్ సంగతి చూసాం. ఇప్పుడు కాస్త పైకి వెళ్దాం. విమాన ప్రయాణం. అమ్మా, దీని గురించి ఉండే భయాలు వేరే లెవెల్. కానీ నిజం చెప్పాలంటే ఎలాంటి కాంప్లికేషన్స్ లేని నార్మల్ ప్రెగ్నెన్సీస్లో ఫ్లైట్ జర్నీ కూడా చాలా సేఫ్. ఫ్లైట్ అనగానే మనకు మెయిన్గా రెండు డౌట్స్ వస్తాయి. ఒకటి క్యాబిన్ ప్రెషర్, రెండు రేడియేషన్. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే ఇప్పటి ఫ్లైట్స్లో క్యాబిన్ ప్రెషర్ని మన బాడీకి కంఫర్టబుల్గా ఉండేలా కంట్రోల్ చేస్తారు. దానివల్ల బేబీకి ఏమీ కాదు. ఇక రేడియేషన్ విషయానికొస్తే మనం అప్పుడప్పుడు చేసే ఫ్లైట్ జర్నీస్లో దాని ఎఫెక్ట్ చాలా చాలా తక్కువ. దాని గురించి వరి అవ్వాల్సిన పనే లేదు. అయితే ఫ్లైట్ జర్నీలో, ముఖ్యంగా లాంగ్ ఫ్లైట్స్లో మనం నిజంగా కేర్ఫుల్గా ఉండాల్సిన విషయం వేరే ఉంది. అదే బ్లడ్ క్లాట్స్, అంటే రక్తం గడ్డకట్టే ప్రమాదం. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో మన బాడీ రక్తాన్ని కొంచెం ఈజీగా గడ్డకట్టేలా చేస్తుంది. దీన్ని హైపర్ కోయాగ్యులబుల్ స్టేట్ అంటారు. ఇది డెలివరీ టైంలో బ్లీడింగ్ ఎక్కువ అవ్వకుండా బాడీ తీసుకునే ఒక న్యాచురల్ ప్రికాషన్ అన్నమాట. మరి ఈ బ్లడ్ క్లాట్ రిస్క్ని ఎలా తగ్గించాలి? చాలా సింపుల్. ప్రయాణంలో బోలెడన్ని నీళ్లు తాగుతూ ఉండాలి. వీలైతే నడవడానికి వీలుగా ఉండే ఐల్ సీట్ తీసుకుని ప్రతి గంటకొక్కసారి లేచి ఓ 5 నిమిషాలు అటు ఇటూ నడవండి. ఇది బ్లడ్ సర్క్యులేషన్కి బాగా హెల్ప్ చేస్తుంది. అన్నింటికన్నా ఇంపార్టెంట్, మీకు ఇంతకు ముందు స్పాటింగ్ లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఏ జర్నీకి ముందైనా సరే మీ డాక్టర్తో మాట్లాడడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటిదాకా ప్రయాణం సేఫ్ అని చెప్పుకున్నాం కదా, కానీ కొన్ని సిచ్యువేషన్స్లో మాత్రం ప్రయాణాన్ని పూర్తిగా అవాయిడ్ చేయడమే మంచిది. ఏ పరిస్థితుల్లో జర్నీని వాయిదా వేసుకోవాలో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఇవి వార్నింగ్ సైన్స్ లాంటివి. ఈ లక్షణాల్ని అస్సలు లైట్ తీసుకోవద్దు. వజైనల్ బ్లీడింగ్ లేదా స్పాటింగ్, కడుపులో భరించలేని నొప్పి లేదా కళ్ళు తిరిగి పడిపోతున్నట్టు అనిపించడం. వీటిలో ఏ ఒక్కటి ఉన్నా వెంటనే మీ ట్రావెల్ ప్లాన్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకోండి. రెస్ట్ తీసుకుని ఇమ్మీడియట్గా డాక్టర్ని కలవడం చాలా ముఖ్యం. ఇన్ని రూల్స్, ఇన్ని ఫ్యాక్ట్స్ తెలుసుకున్నాం కదా. అన్నింటి తర్వాత మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటుంది. అదే మీ శరీరం చెప్పే మాట వినడం. డాక్టర్ ప్రశాంత్ చెప్పిన ఈ ఒక్క మాట గుర్తుతెట్టుకోండి చాలు. ప్రయాణం బిడ్డను కదిలించి ఊడదీయదు. ఎన్నో ఏళ్లుగా మనల్ని భయపెడుతున్న అపోహలకు ఈ ఒక్క వాక్యం పర్ఫెక్ట్ ఆన్సర్. గుర్తుంచుకోండి, మీ శరీరం ఒక కొత్త మనిషిని తయారుచేసే చాలా కష్టమైన, అద్భుతమైన పనిలో ఉంది. దానికి రెస్పెక్ట్ ఇవ్వండి. అది చెప్పేది వినండి. మీకు ప్రయాణం చేసే ఓపిక లేకపోయినా, అలసటగా అనిపించినా పర్లేదు, రెస్ట్ తీసుకోండి. ఎందుకంటే ఈ మొత్తం జర్నీలో అన్నింటికన్నా ముఖ్యమైనది మీ హెల్త్, మీ కంఫర్ట్. జాగ్రత్తగా ఉండండి.